పెన్షనర్స్ సమస్యలను పరిష్కరిస్తామని మేనిఫెస్టోలో పెట్టిన కాంగ్రెస్ మర్చిపోయిందని, వారికి తమ సమస్యలను గుర్తు చేసేందుకు ఆందోళన కార్యక్రమాలు చేపట్టబోతున్నామన్నారు తెలంగాణ ప్రభుత్వ pensioners joint action committee state observer Veeragoni Pentaiah. Pensioners ఎదుర్కొంటున్న న్యాయమైన సమస్యల పరిష్కారం కోసం ముప్పై మూడు సంఘాలు ఏకమై జేఏసీగా ఏర్పడ్డాయన్నారు. గత పది సంవత్సరాలుగా మా సమస్యలను పరిష్కరించాలని పోరాటం చేస్తున్నామన్న పెంటయ్య, గత బీఆర్ఎస్ పాలనలో అనేక పోరాటాలు చేసి పాలకులకు సమస్యలు విన్నవించామన్నారు. అయినప్పటికీ నాటి పాలకులు మా సమస్యలను పెడచెవిన పెట్టి పరిష్కారానికి కృషి చేయలేదన్నారు. కానీ ఎన్నికల వేళ మా సమస్యలను కాంగ్రెస్ నాయకుల దృష్టికి తీసుకెళ్తే వారు సానుకూలంగా స్పందించి ఎన్నికల మేనిఫెస్టోలో కూడా పెట్టారన్నారు. ఇప్పుడు ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిన హామీలను అమలు చేయాలంటూ ఈ నెల పదిహేనవ తేదీన karimnagar పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టబోతుందన్నారు. కాంగ్రెస్ పాలకులు వెంటనే స్పందించి తమ సమస్యలను పరిష్కరిస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు.
మూడు సంఘాలు, పెన్షన్ సంఘాలు కలిసి ఈ జాయింట్ యాక్షన్ కమిటీగా ఏర్పాటు కావడం జరిగింది. మా సమస్యల గురించి గత నాలుగైదు సంవత్సరాల నుండి మేము సీరియస్గా పోరాటం చేస్తూ ఉన్నాము. గత ప్రభుత్వం హయాంలో మేము జూన్ నాడు విజ్ఞాపన పత్రం ఇచ్చినాము. జూలై పన్నెండు నాడు ఇందిరా పార్క్ ముందు చా ఐదు వేల మందితోటి చాలా పెద్ద ఎత్తున ధర్నా చేసి ప్రభుత్వానికి మా యొక్క సమస్యల గురించి విన్నవించడం జరిగింది. కానీ ఆ ప్రభుత్వము మా సమస్యలను పెడచెవిన పెట్టింది. పెడచెవిన పెట్టిన ఫలితంగా మేమందరం కూడా మా యొక్క అసంతృప్తిని తెలియజేయడానికి అనేక సభలు, సమావేశాలు పెట్టుకొని ప్రభుత్వము వృద్ధుల పట్ల, తర్వాత బలహీనుల పట్ల, పేదవారి పట్ల స్పందించడం లేదు అని చెప్పి మేము చాలా ప్రభుత్వం యొక్క అసహనాన్ని, ప్రజల పట్ల సమస్యలు పరిష్కరించకపోయేటువంటి ఆధిపత్య ధోరణిని మేము ప్రజలకి తెలియజేయడం జరిగింది.